హాయ్, హలో, నమస్తే, అందరూ బాగున్నారా? Bigg Boss season eight Sunday వచ్చింది. ఫన్ సండే ఫండే అంటూ నాగార్జున కూడా వచ్చేసారు. సో ఈరోజు ఏం జరిగిందో హౌస్లో ఈ రివ్యూ ద్వారా తెలుసుకుందాం. ఆల్రెడీ నేను మనం చెప్పుకున్నట్లుగానే సోనియా ఎలిమినేషన్ అయితే జరిగింది. ఇక ఈరోజు టాస్క్లు, ఫన్నీ టాస్క్లు కానీ ఏమైనా యాక్టివిటీస్ ఏమున్నాయని కూడా క్లియర్ కట్గా తెలుసుకుందాం వన్ బై వన్. మొదటిగా నాగార్జున వచ్చిన వెంటనే సోనియా కొంచెం డల్గా ఉండడం చూసి దానికి గల కారణం అడిగారు. అడిగితే తను చెప్పడానికి ఇష్టపడలేదు. కొంచెం కళ్ళలో నీళ్ళు అయి తిప్పుకుని ఏడుస్తూనే ఉంది, కానీ కారణం మాత్రం చెప్పడానికి ఇష్టంగా లేదనుకుంటా తను. సో నాగార్జున కూడా సరే ఓకే అని చెప్పేసి వదిలి, అయితే నీ బాధ ఎవరికన్నా తెలుసా, సో వాళ్ళు ఎవరన్నా అడుగుతానని చెప్పేసి అడగడం లేదు, అసలు కుదరదంది. కానీ యష్మి వీళ్ళ టీంలోకి వెళ్ళింది కదా, వీళ్ళ క్లాన్లో ఉంది కదా, పక్కనే కూర్చోంది. పైగా యష్మిని అడిగారు, యష్మి ఏం జరిగింది అసలు, సోనియా ఎందుకు డల్గా ఉంది అని చెప్పేసి అనడంతో, సో తన చెప్పిన కారణం అయితే సోనియా ఇలా ఉంటే వీళ్ళిద్దరితో ఇలా ఉండటం, హౌస్ మేట్స్ అందరూ వేరే విధంగా అనుకోవడం, ఇదంతా కూడా తనకి కొంచెం నచ్చలేదు, కొంచెం ఫీల్ అవుతుంది అన్నట్టుగా చెప్పింది. దీంతో పాటు సోనియా పృథ్వీ నిఖిల్ విషయంలో వీళ్ళందరూ వీళ్ళిద్దరూ అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, ఈ రిలేషన్ అట అక్కడ ఉన్నది, వాళ్ళ ముగ్గురు మధ్య ఉన్నది అని చెప్పి యష్మి సర్టిఫికేట్ ఇస్తుంది. మరి ఇప్పటివరకు ఎపిసోడ్లో చూపించినవన్నీ కూడా ఆ హగ్గలు చేసుకుంటాం, ఆ ఏడుపులు ఏడటం, పృథ్వీ మన విష్ణుప్రియతో కనెక్ట్ అవుతుంటే తిను ఇబ్బంది పడటం, ఇక్కడ ఇంకా చాలా చూసాం ఇన్ని ఈ నాలుగు వారాల్లోనూ. మరి ఇదంతా ఏంటో మరి ముందు నుంచి మనం చూసింది. ఇప్పుడు సింపుల్గా యష్మి చెప్పింది. ఇంతకన్నా ముందు ఏం జరిగిందో బయట మనందరికీ తెలిసిందే. సోనియా వాళ్ళ మదర్ ఫాదరు ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా వాళ్ళ రిలేషన్లో మాకేం తప్పు అనిపించట్లేదు, వాళ్ళు కేవలం బ్రదర్ అండ్ సిస్టర్స్ రిలేషన్లో మాత్రమే ఉన్నారు, సో అదే కనిపిస్తుంది తప్ప మరి మీ అందరికీ ఎందుకు కనిపిస్తుందో అలాగా, అలాంటిది ఏమీ లేదు. తన పెళ్లి డిసెంబర్లో జరగబోతుంది, మేము అంతా ఇష్టపడే తన్ని బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళమన్నాం. కాబోయే భర్త కూడా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళడానికి ఒప్పుకుని ఫోర్స్ చేసి పంపారు అన్నట్లుగా చెప్పడం జరిగింది. సో అదే సేమ్ అదే ఈరోజు బిగ్ బాస్ హౌస్లో నాగార్జున బలవంతంగా యష్మి చేత చెప్పించడం. మరి ఇదంతా కేవలం బిగ్ బాస్ ఎయిట్ ఈ సీజన్ ఎయిట్కి ఎటువంటి కళంకం కానీ ఎటువంటి నెగిటివిటీ రాకుండా చూసుకోవడానికి చేసే ప్రయత్నం ఏమో అనిపించింది. అదే సేమ్ క్లారిటీగా క్లియర్ కట్గా ఉందన్నమాట, దాని అసలు డౌటే లేదన్నట్లుగా ఇన్నాళ్ళు లేనిది ఈరోజు యష్మిని అడగడం, యష్మి క్లారిటీ ఇచ్చినట్టు వాళ్ళ బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్ అని చెప్పడం కొంచెం సోదిగా, ఈ ఎదవ సోది అన్నట్టుగా అనిపించింది అందరికీ కూడా. ఇక సోనియా ఎలిమినేట్ అయిందని మనకి ముందే తెలుసు. ఎలిమినేషన్స్ ఎలా జరిగినాయో మనం అంతా చూసాం. సేఫ్ కూడా ఎవరెవరిని సేవ్ చేశారో ఈరోజు అంతా కూడా ఎపిసోడ్లో చూపించడం జరిగింది. అయితే ఫన్నీగా ఈరోజు సండే కాబట్టి ఆ ఫస్ట్ కొన్ని ట్యూన్స్ వినిపించి దానికి తగ్గ ఏదైతే సాంగ్ ఉందో ఆ సాంగ్లో ఉన్న హీరో హీరోయిన్స్ ఫొటోస్ అక్కడ పెట్టాలి, ఇద్దరు క్లెయిన్లో కూడా ఎవరు పెడతారో వాళ్ళు విన్ అన్నట్టుగా చూపించారు. సో ఈ గేమ్లో కాంతారా టీం విన్ అయింది. ఇక బిగ్ బాస్కి విన్నర్కి ఇచ్చే amount already last week eleven lakhs sixty thousand అని మనకు తెలుసు. సో ఈ వీక్ వీళ్ళు త్రీ ల్యాక్స్ గెలుచుకున్నారు, అంటే ఫోర్టీన్ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్. ఇప్పుడు ఈ చిన్న గేమ్ పెట్టారు కదా, ఈ ట్యూన్ వినిపించడం, ఆ ట్యూన్కి తగ్గ ఆ సాంగ్ తగ్గ ఫోటోలు హీరో హీరోయిన్స్ తీసుకెళ్ళి ఎవరైతే పెడతారో వాళ్ళు విన్ అవ్వడం జరిగింది. సో ఈ విన్ అయినందుకు గాను ఈ గేమ్కి నలభై వేలు అనేవి వాళ్ళ ప్రైజ్ మనీలో యాడ్ అయింది. టోటల్గా ఫిఫ్టీన్ ల్యాక్స్ ఫిఫ్టీన్ ల్యాక్స్ అనేవి టోటల్గా బిగ్ బాస్ విన్నర్కి ఇచ్చే అమౌంట్కి యాడ్ అయింది. సో ఇక నెక్స్ట్ ఇక్కడ నుంచి ఒక్కొక్కరిని సేవ్ చేయడం జరుగుతూ వచ్చింది. ఈ సేవింగ్ ప్రక్రియలో భాగంగా పృథ్వీ సేవ్ అయ్యాడు, తర్వాత ప్రేరణ సేవ్ అయింది, ఆ తర్వాత మిగిలింది ముగ్గురు. ఆ ముగ్గురు ఎవరంటే మన ఆదిత్యం, సోనియా, manikanta. సో ఈ ముగ్గురు మిగిలారు ఇంకా లాస్ట్కి. ఈ ముగ్గురిని ఆల్రెడీ డేంజర్ జోన్లో ఉన్నాడు manikanta. ఇక్కడ manikanta కోసం మాట్లాడుకుంటే కనుక నిన్న manikanta ని అందరూ జీరో, తనకి హౌస్లో మొత్తం జీరో ఎవరంటే అందరూ యునానిమస్గా manikanta కే జీరో అన్నట్టుగా వేశారు, ఏదో ఒక్కళ్ళిద్దరు తప్పించి. సో దానివల్ల అతను డేంజర్ జోన్లో ఉన్నాడు. డేంజర్ జోన్లో ఉండడం వల్ల తనకి ఈ సేవింగ్ ప్రక్రియలో కూడా తను లేడు, పక్కన పెట్టారు, పక్కన ప్రతి దాంట్లోనూ పక్కన ఉండవలసి వచ్చింది. ఈరోజు ఇంకొక చిన్న టాస్క్ కూడా, ఇది చిన్న గేమ్ లాంటిది కూడా పెట్టారు. ఎవరి అభిప్రాయం వాళ్ళది, వాళ్ళు చిన్న చిన్న చిట్టీలు చేసి ఆ చిట్టీల ప్రకారం దాంట్లో ఉన్న వర్డ్ ప్రకారం ఎవరు ఈ హౌస్లో దానికి యాప్ట్ అవుతారు అన్నట్లుగా. అంటే ఇక్కడ కూడా అందరూ కూడా మళ్ళీ manikanta నే సెలెక్ట్ చేసుకున్నారు. ఈ ముగ్గురిని యాక్టివిటీ రూమ్లోకి వెళ్ళమన్నారు. యాక్టివిటీ రూమ్లోకి వెళ్ళిన తర్వాత manikanta ని పక్కన ఉంచమని చెప్పి సోనియాని, ఆదిత్యంని వీళ్ళిద్దరిలో ఒకరు సేవ్ చేయాలి. ఇప్పుడు ఈ సేవ్ చేసే ప్రక్రియలో భాగంగా ఆ ఒక అక్వేరియం, చిన్న అక్వేరియంలో ఆ బెలూన్స్ అనేవి పెట్టారు. వాటిని ఎవరైతే పనిచేస్తారో, రెడ్ ఎవరికి వస్తారో వాళ్ళు అన్సేఫ్, వీళ్ళు గ్రీన్ కలర్ వచ్చిన వాళ్ళు సేఫ్ అయినట్లు. ఆదిత్యం సేఫ్ అయ్యాడు, ఇక్కడ సోనియా not safe అయింది. సో ఇక్కడతో ఇంకా లాస్ట్కి మిగిలింది manikanta, సోనియా.
ఓటింగ్ ప్రకారం అయితే సోనియా బాటంలో ఉంది, లీస్ట్ కంటెస్టెంట్గా ఉంది. హౌస్ ప్రకారం అయితే లాస్ట్ వీక్ మొత్తం నిన్న జరిగిన గేమ్తో మన manikanta కి అందరూ జీరో అని చెప్పేసి ప్రకటించడంతో bigg boss అతన్ని డేంజర్ జోన్లో పెట్టాడు. సో ఓకే, ఇక్కడ వరకు అంత క్లియర్ కట్గా ఉంది. ఇక్కడ ఏం జరిగిందంటే మరి వీళ్ళిద్దరూ ఆ యాక్టివిటీ రూమ్లోనే ఉన్నారు. వాళ్ళని అక్కడే ఉంచి నాగార్జున హౌస్ మేట్స్తో మాట్లాడారు. వాళ్ళకి తెలియకుండా హౌస్ మేట్స్తో మాట్లాడడం జరిగింది. ఏం చేశారంటే, ఇప్పుడు మీ ప్రకారం హౌస్ మేట్స్ ప్రకారం జీరో ఏమో, manikanta డేంజర్ జోన్లో ఉన్నాడు. బయట ఆడియన్స్ ప్రకారం సోనియా లీస్ట్ ఓటింగ్తో బాటంలో ఉండి ఎలిమినేషన్కి దగ్గరగా ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఎవరిని ఎలిమినేట్ చేస్తారనే సందిగ్ధంలో పడిపోయారు మన హౌస్ మేట్స్. ఇక్కడ మళ్ళీ శేఖర్ భాషకి జరిగినట్టు మళ్ళీ నాగార్జున గారు సేమ్ మన హౌస్ మేట్స్కే వదిలేశారు నిర్ణయాన్ని. ఇప్పుడు వాళ్ళిద్దరిలో ఎవరు హౌస్లోకి రావాలి, ఎవరు ఎలిమినేట్ అవి బయటికి వెళ్ళాలనేది మీ ఇష్టం అంటూ నాగార్జున ఆ నిర్ణయాన్ని హౌస్ మేట్స్కే వదిలేశారు. కేవలం ఎయిట్ సెకండ్స్ మాత్రమే వాళ్ళకి టైం ఇచ్చి ఆ నిర్ణయాన్ని వీళ్ళకే వదిలేశారు నాగార్జున. సో వెంటనే ఎయిట్ సెకండ్స్ అయిపోయిన వెంటనే నాగార్జున అడగడం జరిగింది, ఎవరు manikanta కి ఓటేస్తారు హౌస్లో ఉండడానికి అని చెప్పేసి అనడంతో హౌస్లో ఉన్న ముగ్గురు మినహా మిగతా వాళ్ళందరూ కూడా manikanta ఉండడానికి ఓటేశారు. సోనియాకి ఎవరు, సోనియా ఇక్కడ ఉండడానికి ఎవరు ఓటేస్తారనేటప్పటికి కేవలం నిఖిల్, పృథ్వీ, నైనిక ఈ ముగ్గురు సోనియాకి ఓటేయడం జరిగింది. మెజారిటీ పీపుల్ మాత్రం manikantani లోపల ఉండడానికి ఓటు వేశారు. ఈ నిర్ణయంతో ఆల్రెడీ ముందే నాగార్జున చెప్పారు, మీ నిర్ణయం మీరు ఎవరెవరు ఎవరికి వేశారో ఓటు అనేది సోనియాకి వాళ్ళకి తనకి manikantaki తెలిసే ఛాన్స్ లేదు, నేను చెప్పను, మీరు చెప్పకండి, మీరు చెప్పలేరు, కాబట్టి ఇది కేవలం బయట ఆడియన్స్ మాత్రమే చూస్తూ ఉంటారని చెప్పడం జరిగింది. వెంటనే తన నిర్ణయాన్ని, అంటే ఆల్రెడీ ఇక్కడ తీసుకున్న నిర్ణయం ఓటింగ్ ప్రకారం సోనియా కాబట్టి సోనియా you are eliminated అని చెప్పేసి నాగార్జున చెప్పడం, సోనియాని స్టేజ్ మీదకి రమ్మంటాం. ఇక manikanta డేంజర్ జోన్లో ఉన్నాడు కాబట్టి తన్ని జైల్లో వేయమని bigg boss ఆదేశించడంతో నాగార్జున చెప్పారు manikantaki, నువ్వు జైల్లో ఉండాల్సి వస్తుంది bigg boss మళ్ళీ ఎప్పుడు చెప్పే వరకు అని చెప్పేసి. సో ఇదంతా బాగానే ఉంది. సో ఆఖరికి చాలామంది కోరుకున్నట్లుగా సోనియా ఎలిమినేషన్ జరిగింది ఈ వీక్. నిన్న manikantani జీరో అని చెప్పేసి అన్న హౌస్ మేట్స్ అందరూ ఈరోజు సోనియాని హౌస్లో ఉండడానికి ఇష్టపడలేదు. ఇక సోనియా విషయానికి వద్దాం. నిన్న ఆల్రెడీ manikanta అందరూ జీరో అన్నారు, కానీ ఈరోజు హౌస్ మేట్స్ సోనియాని బయటకు వెళ్ళిపోవడానికి ఓటేశారు మళ్ళీ. ఇక bigg boss కూడా సోనియా విషయంలో కేవలం పృథ్వీకి, నిఖిల్కి, సోనియాకి మధ్య బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్ మాత్రమే ఉంది, ఇంకేమీ లేదు.
అని చెప్పడం జరిగింది, చెప్పించడం జరిగింది. యష్మి ద్వారా అనిపించింది అందరికీ, చూసిన వాళ్ళందరికీ కూడా. మరి ఇప్పటి వరకు ఏమైపోయాడు bigg boss? ఇన్నాళ్ళు కంటెంట్ వస్తుందని చెప్పేసి కామ్గా ఉండి వెళ్ళిపోయే టైంలో తనకి ఈ మార్క్ ఇచ్చి పంపించడానికి ప్రయత్నించినట్లుగా అనిపించింది అందరికీ కూడా. మరి బయాస్డ్ bigg boss అనిపిస్తాడు ప్రతిసారి కూడా, పర్టికులర్గా ఈ సీజన్లో. అంతకుముందు ఏది ఇచ్చినా కానీ కొంచెం కొన్ని సందర్భాల్లో అంతలే bigg boss అనిపించింది, కానీ ఈ విషయంలో మాత్రం ఈసారి పెద్దగా తను bigg boss చాలా బయాస్డ్గా ఉన్నాడని అనిపిస్తుంది. ఆల్రెడీ manikanta విషయంలో ఈ ఇది ఎక్కువగా కనిపించింది కూడా మొన్న లాస్ట్ వీక్ చూస్తే. తను సెల్ఫ్ సెల్ఫ్గా తనమే ఆట నుంచి తప్పుకుంటున్నానని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ లైవ్లో చూసినప్పుడు ఇంకా చాలా జరిగింది వీళ్ళ మధ్య. అందరూ కూడా మణికంఠని టార్గెట్ చేసి మణికంఠనే పక్కకి పెడదామని చెప్పేసి అనుకున్నారు. కానీ manikanta ఎక్కువ ఫైట్ చే చేయడానికి ఇష్టపడలేక ఇంకా తనకి తానే వెళ్ళిపోదామని చెప్పేసి చెప్పాడు. కానీ ముందే తను నేనే పక్కకు వెళ్తాను, మీరు ఆడుకోండి మాత్రం చెప్పడం జరగలేదు. మరి ఇది ఎందుకు జనానికి చూపించలేదు మరి bigg boss? కేవలం అదే చూపించాడు. మొన్న నిన్న నాగార్జున కూడా అదే చూపించాడు మొత్తం ఎపిసోడ్. నీ అంత నువ్వే వెళ్తానన్నావు, మళ్ళీ ఇక్కడేమో నేను కాదు అన్నావు, ఒక మాట మీద ఉండవు, నీకు క్లారిటీ లేదన్నట్లుగా మణికంఠని గట్టిగా వేసుకుంటాం జరిగింది. మరి ఈరోజు హౌస్ మేట్స్ అందరూ కూడా సోనియాని బయటికి పంపడానికి ఇష్టపడ్డారు. తను ఇక్కడ ఉండడానికి సస్యమేర అనుకున్నట్లుగానే ఉంది వాళ్ళ అభిప్రాయం అంతా కూడా. ఇక యష్మికి వచ్చేటప్పటికి ఇప్పుడు దాకా తనకి నెగిటివ్గా ఉన్న యష్మి ఇప్పుడు తన క్లాన్లోకి వెళ్ళాను, తను అబ్జర్వ్ చేశాను, వీళ్ళిద్దరి మధ్య వీళ్ళందరి మధ్య బ్రదర్ సిస్టర్ రిలేషన్ మాత్రమే ఉంది, ఇంకేమీ లేదన్నట్లుగానే మాట్లాడడం జరిగింది యష్మి. సో నాగార్జున కూడా దీనికి ఓహో ఆహా అన్నట్లు ఊకొట్టడం కూడా జరిగింది. ఇదంతా పక్కన పెడితే ఇక సోనియా స్టేజ్ మీదకి వచ్చింది నాగార్జునతో మాట్లాడుతూ. నాగార్జున సోనియా కూడా నాగార్జున గారు సోనియా కూడా ముందు మాట్లాడుకోవడం జరిగిందట. అసలు ఎందుకు మీ విషయంలో ఇలా ఉన్నారు జనాలు, హౌస్ మేట్స్ అంతా కూడా మాట్లాడుకుంటాం, దానికోసం వివరణిస్తూ కూడా మాట్లాడడం జరిగింది. ఇక ఎవరెవరు ఎలాంటి వాళ్ళు అని చెప్పేసి కూడా, ఎవరైతే ఆవకాయ, ఎవరైతే కాకరకాయ ఫ్రై, ఇలాగ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐటెం పేరు పెట్టి వాళ్ళని పోల్చమంటూ నాగార్జున చెప్పడం, సోనియాకి తన ప్రయాణాన్నంతా కూడా చూపించడం. సేమ్ అదే ప్రయాణం అంతా కూడా పెద్దగా ఏం లేదు, ఉన్నదంతా ఇదే. విష్ణుని తిట్టడం, ఎవరో లేకుని ఎవరు లేకపోతే నీకు ఇలాగే ఉంటారు చూసుకునే వాళ్ళు అన్నట్లుగా ఆ మాటలు, ఆ తిట్టుకున్న మాటలు, అరుచుకున్న మాటలు, ఇవే హగ్గులు తప్ప ఇంకేం కనిపించలేదు తన జర్నీలో కూడా. సో ఇది జరిగింది ఈరోజు ఎపిసోడ్లో. మరి ఇక నామినేషన్స్ అన్నవి రేపటి నుంచి స్టార్ట్ అవుతాయి. ఎవరైతే నెక్స్ట్ వీక్ వెళ్ళాలనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి. Thanks for watching.